పుల్లలు పెడతారు. కూటమి విడిపోవాల్సినటువంటి చాలా పెద్ద ప్రణాళిక వేసుకొని ఈ యొక్క బులుగు పార్టీ తిరుగుతుంది. మీ అందరికీ పుల్లలు పెడుతుంటారు. దయచేసి ఎవరో నమ్మొద్దు. గతంలో అష్టైశ్వర్యాలతో తూగినటువంటి నా కుటుంబం ఈరోజు చాలా పేదరికంలో ఉంది. అప్పులు పాలైపోయాం. కారు కూడా మా అల్లుడు కారు వాడుతున్నాను, నా కారే ఫైనాన్స్లో పట్టుకెళ్ళిపోయారు. ఇంకా మీ పరిస్థితి ఏంటో నాకు అర్థమవుతుంది. మనందరికీ మంచి రోజులు వస్తాయి. అలాగే కష్టం విషయానికి వస్తే మా కుటుంబం నిరంతరం ప్రజల్లోనే ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ముందు మీ అందరికీ మేము మాట ఇచ్చాం, ఖచ్చితంగా జనసేన పార్టీకి చచ్చిపోయే వరకు BathulaBalaramaKrishna అనేవాడు మీకు తోడుగా ఉంటాడని. నేను పదవుల కోసం రాలేదు. నాకు పదవి అనేది ముఖ్యం కాదు, కేవలం నా కమిట్మెంటే నాకు ముఖ్యం. పదవి అనేది ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. అసలు పదవి రాకపోయినా నేనేమి బాధపడేవాడిని కాదు. కానీ రాజానగరం 2024-29 రాసి పెట్టుకోండి, అభివృద్ధికి ల్యాండ్ మార్క్. గడిచిన 75 సంవత్సరాల్లో జరగలేదు, రాబోయే 25 ఏళ్లలో కూడా జరగదు. అంత అభివృద్ధిని 24-29 మధ్యలో మీ అందరి యొక్క సోదరుడు, మీతోటి జన సైనికుడు BathulaBalaramaKrishna అనేవాడు అభివృద్ధి చేస్తాడని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. నేను ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక జన సైనికుడిగా మాత్రం జీవితకాలం మీ అందరిలోనే స్థిరస్థాయిగా ఉండడం కోసం, మన కుటుంబాలు భావితరాల భవిష్యత్తు కోసం ఆకాంక్షించి వచ్చాను. మన రక్షణగా 2 ఏళ్ల ముందు యుద్ధం మొదలు పెట్టాం. పనికిమాలి సన్నాసులు గాళ్ళు వందల మీద కేసులు కట్టారు, వందల రకాలుగా వ్యాపార సంస్థలను ఇబ్బంది పెట్టారు, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు, దొంగలు అన్నారు, చెడ్డోళ్ళు అన్నారు, తాగుబోతులు అన్నారు, తిరుగుబోతులు అన్నారు. ఆ యొక్క వాళ్ళ యొక్క పెట్టినటువంటి మాటలే మనకు ఆశీస్సులుగా మారినాయి. వాళ్ళ విసిరినటువంటి రాయిలు మనకి పువ్వులుగా మారి మనకు తగిలి ప్రజల ఓటర్ల రూపంలో ఆశీర్వచనాలు వచ్చాయి. అలాంటి దమ్ము సపోర్టు కావాలంటే అవసరమైతే ఉన్న ఆస్తి కూడా, మా పిల్లల ఆస్తి కూడా అమ్మేస్తాను, కానీ మిమ్మల్ని గెలిపిస్తాను. నేను నా ఆస్తి అమ్మేశాను, నా బిడ్డల ఆస్తి అయినా అమ్మేస్తాను, కానీ నా బిడ్డల నోటి దగ్గరైనా కొడతారు, కానీ మిమ్మల్ని మాత్రం గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అంది.